దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే దేవుడు ఈరోజు కూడా మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడండి. కాబట్టి ఆ వాగ్దానం వినండి, ఎందుకంటే మన జీవితాలకి అవి ఎంతో అవసరం. మనం ఉదయం లేచి అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం కాబట్టి మనకి దేవుడు తోడుగా ఉండాలంటే కనుక అవి మన జీవితాలకి ఎంతో అవసరంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి వాక్యాలు వినండి ప్రియాదేవుని బిడ్డలారా. అనేక మంది మీరు పంపించారు. మరి ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యెషయా గ్రంథము 49వ అధ్యాయం మనం తీస్తే, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనం మనం చదువుకుందాం. 49:25వ వచనము చివరిలో మనం చూస్తే, నీ పిల్లలను నేను రక్షించెదను. ఏమంటున్నాడండి? నీ పిల్లలను నేను రక్షించెదను అంటున్నాడు. నిజంగా చిన్నపిల్లలు వాళ్ళు చిన్నప్పుడు మనం ఉన్నప్పుడు మనం చూసుకుంటూ ఉంటాం, ఎక్కడ పడిపోకుండా కాపాడుతూ ఉంటాము కదండి. వారికి ఆహారం అయినప్పుడు ఆహారం పెడుతూ ఉంటాము, ఏడ్చినప్పుడు ఓదార్స్తూ ఉంటాము. కానీ వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత వారికి లోకం అంటే ఏంటో తెలిసాక వారు అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు కదండి. ఒకవేళ ఉద్యోగం ఏదన్నా హైదరాబాద్లో వచ్చిందనుకోండి, వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ చేస్తుంటారు ఉద్యోగాలు. కాబట్టి మనం చిన్నప్పుడైతే కనుక తల్లిదండ్రులు ఉన్నారు, మరి పెద్ద తర్వాత ఉండలేరు కదా. అలాగే హైదరాబాద్లో ఎటువంటి ప్రాంతాలు వెళ్ళినప్పుడు వాళ్ళు తోడుగా ఉండలేరు కదా. మరి ఎవరు వాళ్ళు రక్షిస్తారంటే ఆ దేవుడే. మనం చేసే ప్రార్థన, తల్లిదండ్రులు చేసే ప్రార్థన, పిల్లల కోసం చేసే ప్రార్థన ఏమంటే దేవునికి ఇష్టమైనప్పుడు ఆయన నీ పిల్లలను కాపాడువాడుగా ఉంటున్నాడు. ప్రతి ఒక్క రోజు కూడా పిల్లల్ని సంఘానికి తీసుకుని రండి, దేవుని యొక్క మందిరంలోకి వారిని మీరు తీసుకుని రండి, వారికి మంచి వాక్యాన్ని నేర్పండి. చిన్నప్పటి నుంచే బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పము అనేసి దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తున్నాడు. మరి మన తల్లిదండ్రులైనటువంటి మీరు ఏం చేయాలంట, మీ పిల్లలకి ఏమండి మీరు మంచి నడతలు నేర్పండి, సంఘానికి వచ్చేలా చేయండి, చిన్నప్పటి నుంచే వారు దేవుళ్ళో ఎదిగేలాగా చేయండి. పెద్ద తర్వాత వాళ్ళు మర్చిపోకుండా ఉంటారు. చిన్నప్పుడు ఏదైతే వాళ్ళు నేర్చుకున్నారో అది పెద్ద తర్వాత వాళ్ళు గుర్తుంటుంది అంటారు కదండి. కాబట్టి చిన్నప్పటి నుంచి మనం దేవుళ్ళో వారిని పెంచుతూ ఉంటే కనుక వాళ్ళంట దేవుళ్ళు వాళ్ళు ఎదగడానికి మనకి వస్తూ ఉంటారు. దేవుని యొక్క కాపుదల రక్షణ అనేది పిల్లల మీద ఉంటూ ఉంటుంది. మరి తల్లిదండ్రులు చేసే ప్రార్థన ఏదైతే ఉన్నదో అది పిల్లలకి ఒక కంచెగా ఉంటూ ఉంటుంది, ఎటువంటి అపాయం కలగకుండా కాపాడుతూ ఉంటూ ఉంటుంది కదండి. మనము మోషే విషయంలో మనం చూస్తే మోషే యొక్క తల్లి ఏం చేసిందండి, మోషే చిన్న జమ్ము పెట్టెలో అతన్ని పెట్టేసి ఆ నైల్ నదిలో అతన్ని వదిలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. ఆజ్ఞ ఇచ్చాడు ఫరో, చంపేయమని చెప్పి, పిల్లలను చంపేయమని చెప్పి ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి ఏం చేస్తాడు, ఆజ్ఞకి భయపడి ఆమె ప్రార్థన చేసుకొని, ప్రభువా ఇదిగో ఈ పిల్లవాడిని నేను లోకంలో వదిలిపెడుతూ ఉన్నాను. ఏమండి, లోకం ఐగుప్తు అంటే లోకము, ఆ లోకంలో నేను వదిలిపెడుతూ ఉన్నాను, కాబట్టి నువ్వే చూసుకుని ఆయన అని చెప్పేసి ప్రార్థన అనేటువంటి ఆ యొక్క జమ్ము పెట్టెలో ఆ బిడ్డను పెట్టిందంట తల్లి. ఆ జమ్ము పెట్ట మరి అలా వెళ్తూ ఉన్నది. వెళ్తూ వెళ్తూ ఎక్కడ ఆగిందంట, ఎవరి దగ్గర ఆగిందంట? ఐగుప్తు స్త్రీలు ఒక నది దగ్గర ఉన్నప్పుడు వారి దగ్గర ఆగినట్లుగా మనం చూస్తున్నాం. వాళ్ళల్లోనే కుమార్తె రాజకుమారి కూడా ఉన్నది, ఐగుప్తుకి రాజకుమారి కూడా అక్కడ ఉన్నది కదా. ఆమె యొక్క దేవుడు మనసు మార్చాడు, ఆమె యొక్క దయ పుట్టించాడు ఆ పిల్లవాడి మీద. ఐగుప్తు పిల్లవాడిని తెలుసు ఆమెకి, అయినను ఆమెకి పిల్లలు లేనందువలన దేవుడు ఆమెకి ప్రేమ కలిగించినందువలన ఆమె యొక్క మనసును దేవుడు సున్నితంగా చేయటం వలన ఆమె మోషేని తీసుకొని మరి పెంచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చాలా సురక్షితంగా పెంచినట్లుగా మనం చూస్తున్నామండి. తర్వాత మరలా దేవుడే తల్లిని ఆ బిడ్డ దగ్గర పని మనిషిలాగా పని మనిషి రూపంలో పంపించాడు కదా. అట్లాగా ఆ తల్లి ఏం చేసిందంట, మన దేవుడు ఇశ్రాయేలు దేవుడు చాలా గొప్పవాడయ్యా, కాబట్టి మరి ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నారు, వాళ్ళందరూ విడిపించాలి, నువ్వే విడిపించాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా మంచి వాక్యాలు చెప్పి ఆ బిడ్డను పెంచినట్లుగా మనం చూస్తున్నాం. ఒక గొప్ప నాయకుల్లాగా ఇశ్రాయేలుని అంత గొప్ప దేశంలో నుంచి వారిని తీసుకువెళ్ళి మరి దేవుని యొక్క వాగ్దానం దేశంలో మరి వారు వెళ్ళటానికి ఒక కారణంగా మోషే అయినట్లు మనం చూస్తూ ఉన్నాం. కదా ప్రియ దేవుళ్ళారా, మీ పిల్లలు కనుక మీరు రక్షణ కావాలంటే కనుక అనుక్షణము వారిని మీరు ప్రార్థన చేయండి. అలాగే మంచి వాక్యాలు వారికి నేర్పండి, చిన్నప్పటి నుంచి వారికి నేర్పండి. ఒకవేళ పెద్దవాళ్ళు అయితే అనుకోండి, బైబిల్ చదవమని చెప్పి, ప్రార్థన చేయమని చెప్పి వాళ్ళకి మీరు చెప్తూ ఉన్నారు. వాళ్ళు మరి ఎప్పుడైతే ఈ వాక్యాలు వినటం కానీ ప్రార్థన చేయటం కానీ మొదలు పెడతారో, దేవుడే వాళ్ళ హృదయాన్ని పట్టుకుంటాడు. దేవుడు వారి యొక్క హృదయాలను మార్చి ఆయనకి ఇష్టంలాగా ఆయనకి అంకితంగా వారిని చేసుకుంటాడు. కాబట్టి మన ఒక్కలమే పరలోక రాజ్యానికి వెళ్ళడం కాదండి, మన కుటుంబంతో పాటు మనం ఏం చేయాలి, వధువు సంఘంగా కూడుకొని వెళ్ళాలి. మన పిల్లలు రాకపోతే మనకి ఎంత బాధ ఉంటుందో పరలోకానికి, ఏమండి. అలాగే మన యొక్క బంధువులు ఎవరైనా రాకపోతే మనకెంత బాధగా ఉంటుంది పరలోక రాజ్యానికి కదా. కాబట్టి అందరూ రావాలంటే దేవుడు అందరూ ముందుకు వెళ్తూ ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మీ పిల్లలను దేవుని యొక్క సంఘానికి తీసుకోండి. వారు దేవుని ఎదగడానికి ముందుకు మీరు ప్రయత్నం చేయండి, మీ ప్రయత్నం మీరు చేయండి. దేవుడి వారి యొక్క హృదయాలు మార్చి మరి దేవునికి వారిని అంకితం చేసుకుంటాడని చెప్పి దేవుడి వాగ్దానం సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.